బలంగా అనిపిస్తుంది.
మేమైతే ఒకటి అనుకుంటున్నాము, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు, ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డల కోసం రాష్ట్ర మహిళా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర మహిళా కమిషన్కు ఒక యాక్ట్ ఉంది. ఇతర రాష్ట్రాలలోని విషయాలలో మేము జోక్యం చేసుకోము. ఇంకొకటి ఏంటంటే కాదంబరి విషయంలో, ఏదైతే బాలీవుడ్ నటి కాదంబరి విషయంలో జరిగిన సంఘటనలో కొన్ని అనేక రకాలైనటువంటి కథనాలు వస్తున్నాయి. మేమైతే ముంబై వెళ్ళి బాలీవుడ్ నటిని తెచ్చుకోలేము, ఇక్కడ ఎంక్వైరీ చేయలేము. అక్కడ మహిళా కమిషన్ ఉంది, మహారాష్ట్రలో కూడా మహిళా కమిషన్ ఉంది, అక్కడ చైర్పర్సన్ ఉంది, అక్కడ రాష్ట్రంలో కూడా ఒక యాక్ట్ ఉంది. అక్కడ సంబంధించిన బాధిత మహిళల కోసం మహిళా కమిషన్ పనిచేస్తుంది. సో ఆ బాధిత మహిళ ఇక్కడ ఎక్కడైనా అన్యాయం జరిగిందని తెలిస్తే అదే రాష్ట్రంలో మహిళా కమిషన్కు కంప్లైంట్ ఇస్తే తప్పకుండా ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎవరు తప్పు చేసినా జైలుకు పంపించాలి. తప్పకుండా ఆ మహిళా కమిషన్ అలా చేస్తుంది. ఆ బాధిత మహిళ అంటే చదువుకోని వాళ్ళు మారుమూల ప్రాంతాల నుంచి కూడా ఈరోజు మహిళా కమిషన్ ఆశ్రయిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కడైనా అలసత్వం జరిగినా, అధికారుల దగ్గర అలసత్వం జరిగినా ఇమీడియట్గా వారి హక్కులు ఉన్నాయి, వారి హక్కులను కాపాడుకోవాలి, వారి హక్కుల కోసం పని మేము మేము వస్తాము, మాకు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని నిలదీస్తున్నారు మహిళలు. సో అలాంటి సమయంలో ఒక చదువుకున్న అత్యంత అత్యంత ఉన్నతమైన చదువు చదువుకున్న బాలీవుడ్ నటి ఎందుకు ఆ రాష్ట్ర మహిళా కమిషన్ ఆశ్రయించలేదు? ఎందుకు ఆ రాష్ట్ర మహిళా కమిషన్ ఏమన్నా వీరికి హెల్ప్ చేయలేదా? అలాంటి విషయాలు కొంచెం తెలుసుకుంటే బెటరు. కానీ నేనైతే మాత్రం నా రాష్ట్రము, మన రాష్ట్రము, ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డల కోసం అయితే ఎక్కడ ఏ ఆడబిడ్డకు, ఏ పసిబిడ్డకు అన్యాయం జరిగినా ఈ రాష్ట్ర మహిళా కమిషన్ పనిచేస్తుంది. ఎక్కడ ఏ మహిళకు అన్యాయం జరిగినా ఈ రాష్ట్ర మహిళా కమిషన్, మన రాష్ట్ర మహిళా కమిషన్ పనిచేస్తుంది.
అంటే రాష్ట్రానికి వచ్చింది కదా మేడం ఆమె.
ఆమెను రాష్ట్రానికి
కాదంబరి KadambariJethwani గారు రాష్ట్రానికి వచ్చారు. ఆమె అంతా కూడా కమిషన్ గురించి ఫిర్యాదు చేసింది. అయితే మీరు ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలంటే ఒక రకం మహిళ ఎలా చూడాలి?
అంటే అన్న నేను మిమ్మల్ని ఒక్కటి అడుగుతాను, విజయవాడకు వచ్చిన బాలీవుడ్ నటికి మహిళా కమిషన్ ఉంది తెలీదా? బాలీవుడ్ నటి ముంబై నుంచి ఆంధ్రప్రదేశ్ విజయవాడకు వచ్చింది. విజయవాడకు వచ్చి అనేక మందిని కలిసింది. మరి మహిళా కమిషన్ కలవాలని ఎవరు సలహా ఇవ్వలేదా? లేకపోతే మహిళా కమిషన్ ఉందని కూడా తెలుసు కదా బాలీవుడ్ నటికి.
అంటే కొన్ని
మహిళా కమిషన్ ఎందుకు ఆశ్రయించలేదు?
అంటే కొన్ని సందర్భాలు మీరు సుమోటోగా కూడా తీసుకుంటున్నారు కదా మహిళా కమిషన్, ఎందుకు తీసుకోలేకపోయారు?
సుమోటగా నేను అదే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో మహిళలకు నేను సుమోటగా స్వీకరిస్తా. అది ఏ ప్రాంతమైనా, ఏ రాజకీయ పార్టీలైనా నేను సుమోటగా స్వీకరించేదానికి మహిళా కమిషన్ సిద్ధం.
అంటే ఆమె సాటి మహిళ కాదంటారా? సాటి మహిళగా సుమోటోగా ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటున్నా.
నేను నేను చెప్తున్నా, ముంబైకి చెందిన, మహారాష్ట్ర రాష్ట్రానికి చెందిన మహిళ మీద నేను సుమోటగా తీసుకోలేను. ఈ రాష్ట్ర మహిళలైతే నేను సుమోటగా తీసుకోవడానికి సిద్ధంగా. నా యాక్ట్ ఉంది, నేను యాక్ట్ ప్రకారం పనిచేస్తున్నా. నాకేదైతే నాకు చట్టం ఉందో, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చట్టం ఉందో, ఆ చట్టబద్ధంగానే నేను పనిచేస్తున్నా. చట్టాన్ని మీరి పనిచేయడానికి నాకు కూడా హక్కు లేదు. Thank you. ఇంకేమైనా క్వశ్చన్స్?